అందరికీ నమస్కారం అండి. హౌసింగ్ బోర్డు నుండి అశోక్ నగర్ వెళ్ళే దారి దాదాపు 20 ఏళ్ల తర్వాత అయితే ఈ రోడ్డు మొత్తం కన్స్ట్రక్షన్ చేసినారు. రోడ్డు మొత్తం వేసినారు. ఇప్పుడు 4 వే ఉన్నట్టుంది. మొత్తం బార్డర్స్ కూడా వేస్తారు. అటు సైడ్ ఇటు సైడ్ రెండు సైడ్లు కూడా బార్డర్స్ వేస్తున్నారు. ఇప్పుడే నైట్ టైం వర్క్ చేస్తున్నారు. సో రోడ్డు మాత్రం ఎక్సలెంట్ ఉంది. అనంతపురంలో ఇంకా కొన్ని కొన్ని చోట్ల రోడ్లు అనేది బాగలేవు, అవి కూడా వేస్తే బాగుంటుంది. మన కలెక్టర్ ఆఫీస్ వెళ్ళే రూట్ కూడా చాలా అధ్వానంగా ఉంది, చిన్నగా ఉంది రోడ్డు. ఆ రూట్ కూడా ఇట్లా వెడల్పు చేస్తే బాగుంటుంది. అలాగే అంబేద్కర్ భవన్ ముందర కూడా అక్కడ కూడా రోడ్డు బాగాలేదు, అక్కడ కూడా రోడ్డు బాగా చేస్తే బాగుంటుంది. సో ఈ రోడ్డు ఏట వరకు బాగా చేసినారనేది చూద్దాము. సో ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోలు తెలుసుకుంటే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. సో మన ఛానల్లో అనంతపూర్ ఇన్ఫర్మేషన్ వీడియోలు చాలా వస్తుంటాయి, తప్పకుండా చూడండి. అలాగే గుడులు సారీ ఇక్కడ చూడండి వర్క్ చేస్తున్నారు, నైట్ టైం వర్క్ చేస్తున్నారు చూడండి. అంతా మొత్తం మార్కింగ్ వేసి నైట్ టైం వర్క్ చేస్తున్నారు. సో ఇదంతా మొత్తం నైట్ టైం వర్క్ చేస్తున్నారు. సో ఎక్కడ వర్క్ చేసినారో చూద్దాము. సో కొత్త వాళ్ళైతే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. సో అనంతపూర్లో అభివృద్ధి వీడియోస్ మన ఛానల్లో రెగ్యులర్గా వస్తుంటాయి కాబట్టి. సో చాలా ఇరకాటంగా ఉండే రోడ్డు, దరిద్రంగా ఉండే రోడ్డు. అట్లాది చాలా రోజుల తర్వాత ఈ రోడ్డు అనేది వేస్తున్నారు. చాలా మంచి విషయం. ఘోరంగా ఉండే. నాకు కూడా ఇప్పుడే ఇన్ఫర్మేషన్ వస్తుంది, నైట్ టైం ఇది రోడ్డు వేస్తున్నారు కాబట్టి అది ఇప్పుడే ఇన్ఫర్మేషన్ వస్తుంటే నేను వీడియో కవర్ చేద్దామని వచ్చినాను. ఇప్పుడు అంబేద్కర్ భవన్ ముందర కూడా రోడ్డు బాగుందా లేదా అని చూద్దాము. అలాగే ఇక్కడ బ్రిడ్జ్ చేసినారు కానీ ఈ అశోక్ నగర్ బ్రిడ్జి వేస్ట్ ఇది. ఈ బ్రిడ్జ్ కొద్దిగా హైట్ వేసింటే బాగుండు, కిందికి వేసినారు కాబట్టి ఆ చెత్త చాదారం అన్ని వచ్చి నిలబడుతున్నట్లే వెంటనే బ్లాక్ అయిపోతుంది. సో నాకు తెలిసి ఇక్కడ వరకు అనుకుంటాను. మరి ఇది రోంత ఏమైంది ఇంకతో, ఇది రోంత వేసేదానికి మళ్ళీ ఇంకా ఎన్ని ఏళ్ళు పడుతుంది ఇంకతో తెలియదు. ఇదైతే రోడ్డు వేయలే, ఇది పరమ దరిద్రంగా ఉంది రోడ్డు. ఇది ఇక్కడ రోడ్డు బాగుంది, అక్కడ రోడ్డు బాగుంది, ఇక్కడ రోడ్డు దరిద్రంగా ఉంది. అది రోడ్డు మాత్రం వేసినారు. అక్కడ రోడ్డు బాగుందని ఆనందపడే లోపల ఇక్కడ రోడ్డు చండాలంగా ఉంది. మరి ఎంత చండాలంగా ఉందంటే ఇప్పుడు చూస్తారు కదా మీరు, నైట్ టైం అయినా కూడా మరి అసలు తోలే వాళ్ళకి విసుగు వస్తుందో రాదు. చూడండి ఎంత గతులు గతులా చూడండి. ఇంక ఈ అంబేద్కర్ భవన్ ముందరైతే ఘోరంగా ఉంటుంది. వర్షం వస్తే ఇంకా చెప్పకూడదు, అంత అధ్వానంగా ఉంటుంది ఇక్కడ వర్షం వస్తే. చూడండి ఓరనైనా పెద్ద పెద్ద గుంతలు పడినాయి. ఆడ రోడ్డు బాగుందనే లోపల ఈ రోడ్డు దరిద్రంగా ఉంది, చండాలంగా. సో ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోలు తెలుసుకోవాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. మరొక మంచి వీడియో కలుద్దాం.